బియ్యపిండితో చర్మ సంరక్షణ. చర్మ సౌందర్యానికి మార్కెట్లో క్రీమ్స్, ఫేస్ ప్యాక్స్, లోషన్లు ఎన్నో ఉపయోగిస్తుంటారు. కానీ అవి ఎంతకాలం వాడితే అంతకాలమే ఫలితం కనిపిస్తుంది. వంటింట్లో దొరికే పదార్థాలతో మరింత అందంగా కనిపించవచ్చు. అదెలాగంటే, బియ్యం పిండిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మాన్ని తాజాగా మార్చేలా చేస్తాయి. ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 table spoon aloe vera gel, 1 table spoon తేనె తీసుకోవాలి. 20 నిమిషాలు అలాగే ఉంచి ఆ తర్వాత బాగా కలిపి ముఖానికి పట్టించాలి. పూర్తిగా ఆరిపోయాక కడిగేస్తే మెరిసే చర్మం మీ సొంతమవుతుంది. ఒక గిన్నెలో కొద్దిగా బియ్యం పిండి తీసుకుని దానికి చిటికెడు బేకింగ్ సోడా, టేబుల్ స్పూన్ తేనె జోడించి బాగా మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసి సున్నితంగా మర్దన చేయాలి. బాగా డ్రై అయిన తర్వాత నీటితో శుభ్రం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఒక గిన్నెలో టేబుల్ స్పూన్ బియ్యం పిండి, చిదిమిన అరటిపండు గుజ్జు, అర టేబుల్ స్పూన్ ఆముదం నూనె తీసుకోవాలి. బాగా మిక్స్ చేసి ఈ మిశ్రమాన్ని కళ్ల కింద రాయాలి. అరగంట అలాగే ఉంచి తర్వాత చన్నీటితో శుభ్రం చేస్తే చర్మం నిగారింపును సంతరించుకుంటుంది. ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, సరిపడా పచ్చిపాలు తీసుకుని బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేయాలి. అరగంట అలాగే వదిలేయాలి. తర్వాత శుభ్రం చేస్తే మంచిది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you for watching.